నమస్తే, welcome to our channel. నేను విజయ్. ఈ రోజు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Mynampati Murali Krishna శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొన్ని పల్లెటూర్లలో చూస్తే విగ్రహాలకే కాకుండా చెట్లకి పూజించే వాళ్ళు ఉంటారు, రాళ్ళకి పూజించే వాళ్ళు ఉంటారు. అంటే చెట్లకి రాళ్ళకి కూడా నిజంగా పవర్ ఉంటుందా? మనం నమ్మొచ్చా? కొంతమంది మూఢనమ్మకాలు అంటారు. అసలు ఇది ఎంతవరకు నిజం గురుగారు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇది హిందూ మతంలో మొదటి నుంచి కూడా ప్రకృతిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రకృతిని ఆరాధించడం వల్ల ఈ యొక్క మానవుడికి కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా కొన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు కలిగినాయి. మనిషి అనేటువంటి వారు ఎలా ఉంటారంటే తమకు ప్రయోజనం కలిగితేనే ఏమైనా చేస్తారు, ప్రయోజనం కలగకపోతే ఎవరు చేయరు. ఈ యొక్క భగవంతుడిని ఎందుకు ఆరాధిస్తారు ప్రజలు? భగవంతుడి దగ్గరికి పోయి వాళ్ళు కోరికలు కోరుకోవడం ద్వారా, అక్కడ ప్రదక్షిణాలు చేయటం ద్వారా, తద్వారా కూడా వాళ్ళకి అనేక రకాల కోరికలు తీరుతాయి. తర్వాత తీరినాయి కాబట్టి అందరూ దేవాలయాలకు వెళ్తున్నారు, ఇవన్నీ కూడా పూజలన్నీ కూడా చేస్తున్నారు. వీటన్నిటి వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది 100కి 100%. కాకపోతే కొంచెం వెనక ముందు అంతే. అదే సందర్భంలో చాలామంది కూడా విమర్శ చేస్తూ ఉంటారు, హిందువులు అనేటువంటి వాళ్ళు చెట్లకి ఎందుకు ప్రదక్షిణం చేస్తారు, పుట్టలకి ఎందుకు చేస్తారు, ఈ విధంగా కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ చెయ్యాలి, ఎందుకంటే ఆ చెట్లు అనేటువంటివి మామూలు చెట్లు కాదు, అవి ఒక దేవతా వృక్షములు. దేవతా వృక్షాలంటే ఇప్పుడు మామూలు భాషలో చెప్తే మామూలు జనాలకు అర్థం కాదు. కాబట్టి జనాలకి వాటి వల్ల కలిగే ప్రయోజనం ఏంటనేది కూడా చెప్తే కూడా తెలిసి వస్తుంది. ఉదాహరణకి రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు అనేటువంటిది, వేప చెట్టు అనేటువంటిది ఎక్కువ కూడా వాటికి ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఆడవాళ్ళు అయితే ఒక దారం తీసుకెళ్ళి రావి చెట్టు చుట్టూ కడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు? మూఢనమ్మకమా? కాదు. ఈ మూఢనమ్మకమే వాళ్ళకి మంచి చేస్తుంది, మూఢనమ్మకం మంచి చేస్తుంది అని తెలుసుకోండి. రావి చెట్టు ప్రత్యేకత ఏంటంటే అనేక చెట్లు ఉన్నాయి మన ప్రపంచంలో, అన్నీ కూడా కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తాయి, ఆక్సిజన్ వదులుతూ ఉంటాయి. ఇది ప్రతి చెట్టు ప్రతి మొక్క చేసే పనే, ఇది అందరికీ తెలుసు. వాటి వాటి స్థాయిని బట్టి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటాయి. రావి చెట్టు అనేటువంటిది అన్ని చెట్ల కంటే ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఇది తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అనేక చెట్లు ఉన్నాయి కదా, అనేక చెట్ల కంటే రావి చెట్టు అధిక మొత్తంలో ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అందువల్ల కనుక ఎవరైనా వెళ్ళి రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ కూడా చేస్తూ ఉంటే రావి చెట్టు చుట్టూ అధిక మొత్తంలో ఆక్సిజన్ ఉంటుంది.
ఓకే.
దాని ఆక్సిజన్ స్థాయి ఎక్కువగా ఉంటుంది రావి చెట్టు చుట్టూ ఉండటం వల్ల ఏమవుతుందంటే అక్కడ కనుక ప్రదక్షిణాలు కనుక చేస్తే, రావి చెట్టుకు కూడా నమస్కరిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఆదిలో బ్రహ్మ ఉంటాడు, మధ్యలో విష్ణుమూర్తి ఉంటాడు, అంచులో శివుడు ఉంటాడు. ఈ యొక్క రావి చెట్టును ఆ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రతిరూపంగా చెప్పారు.
అలాగే వేప చెట్టు, వేప చెట్టు ఏముంటుందంటే అత్యంత చేదుగా ఉంటుంది వేపాకు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అమ్మవారు వచ్చిన వాళ్ళు వేపాకులు తీసుకెళ్ళేస్తుంటారు. మనకి అందరికీ తెలుసు, మనందరం మనుషులం, ఒకళ్ళొకళ్ళు కనబడతాం. అలాగే జంతువులు ఉన్నారు, జంతువులు ఉన్నాయి. అంతేకాకుండా మన కళ్ళకు కనిపించినవి ఎన్నో ఉన్నాయి ప్రపంచంలో. మొన్న కరోనా వైరస్ వచ్చింది కదా కొంతకాలం క్రితం. కరోనా వైరస్ని ఎవరైనా చూసారా నిజంగా? ఎవరు చూడలే నిజంగా, మన కళ్ళతో చూడలేము. దానికి ప్రత్యేక మైక్రోస్కోప్తో చూడాలి, సపరేట్ విధానం. నిజంగా చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరు చూడలే. కరోనా వైరస్ కానీ ఇంకొక వైరస్, ఇలా అనేక వైరస్లు ఉంటాయి. కరోనా వైరస్ అనేది ఒక వైరస్ మాత్రమే. అటువంటి వైరస్లు ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని లక్షల వైరస్లు ఉంటాయి మన చుట్టూ కూడా. ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి, మానవుడి మీద కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. కానీ మన శరీరంలో ఉండే తెల్ల రక్త కణాలు ఉంటాయి, ఇవి వాటి నుంచి మనకి రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఇది సైన్స్ అంటారు చాలామంది.
ఓకే.
మరి వేప చెట్టు అనేది ఏం చేస్తుందంటే, వేప చెట్టు అనేటువంటి దాని యొక్క గాలి కానీ దాని యొక్క చేదు కానీ దానికి ఉండేటువంటి శక్తి వల్ల అనేక రకాలైనటువంటి బ్యాడ్ ఈ యొక్క వైరస్ని కూడా శక్తిని తొలగించేస్తుంటుంది వాటికి. అంటే వాటి యొక్క దోషాలు పోగొడుతుంటుంది.
ఓకే.
అది వేప చెట్టుకునేటువంటి మహిమ, అంటే దాని గుణం, అది దాని స్వభావం. అందువల్ల ఏంటంటే ఈ గుళ్ళల్లో చూడండి, ఆంజనేయ స్వామి గుళ్ళల్లో అయితేనేమి ఒక వేప చెట్టు ఒక రావి చెట్టు కలిసి ఉంటాయి. అక్కడికి వెళ్ళి వాటి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. సంతానం లేనటువంటి ఆడవాళ్ళు వెళ్ళి ప్రదక్షిణం చేస్తే సంతానం కలుగుతుంది అంటారు. ఇది సైంటిఫిక్గా కూడా ట్రూత్ అది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో కొంచెం మానసికంగా బాగలేని వాళ్ళు రావి చెట్టు వేప చెట్టు కలిసిన చోట ప్రదక్షిణాలు చేయండి, మీకు మంచి జరుగుతుంది అంటారు. నిజంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి సైంటిఫిక్గా కూడా ఆ యొక్క రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉండే చోట ఒక level high level oxygen release అవుతుంటుంది ఆ వేప చెట్టు రావి చెట్టు చుట్టూ కూడా. అదే ప్రాంతంలో ఈ యొక్క వేప చెట్టు నుంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి గాలి వస్తూ ఉంటుంది. ఆ రెండు కలవటం కలిసి ఉంటాయి ఆ ప్రాంతంలో, దాని చుట్టూ కొంత మేరకు. సో వీళ్ళు ఎప్పుడైతే ప్రదక్షిణం చేశారో అక్కడ ప్రదక్షిణ చేస్తుంటే ఆ గాలిని పీలుస్తారు. ఈ హై లెవెల్ ఆక్సిజన్ పీలుస్తారు, హై లెవెల్ ఔషధ విలువలు ఉన్నటువంటి వేప గాలిని పీలుస్తారు. పీల్చడం వల్ల ఏమవుతుందంటే అది లోపలికి వెళ్ళి శరీరంలో ఆ ఔషధ గుణాలను అవి కలగజేస్తాయి.
ఓకే.
సో తప్పనిసరిగా కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం 100% ఉంది. అదేవిధంగా పుట్ట దగ్గర అనేటువంటిది ఎలా వస్తుందంటే అనేక యొక్క చీమలు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి మట్టిని తీసుకొచ్చి వాటిలో కొన్ని కలిపి వాళ్ళ యొక్క లిక్విడ్ని కలిపి కూడా ఆ విధంగా వాటి చేస్తాయి. ఆ విధమైన కొన్ని ప్రత్యేకమైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి వాటిలో. చాలామంది మీకు మూఢనమ్మకాలు అని చెప్తే మూఢనమ్మకాల్ని ఫాలో అవ్వండి, మూఢనమ్మకాల్ని పాటించండి. ఇది మీకు తప్పనిసరిగా 100% మంచి జరుగుతుంది. ఇది వాస్తవం.
కొంతమంది విమర్శ చేస్తుంటారు, ఏ మూఢనమ్మకాలు బాస్, అవన్నీ నమ్మక బాస్. కాదు, మూఢనమ్మకాలను ఏదైతే చెప్తారో అవి ఫాలో అవ్వండి, మీకు మంచి జరగకపోతే అప్పుడు క్వశ్చన్ వేయండి, నన్ను క్వశ్చన్ వేయండి, అప్పుడు నేను ఆన్సర్ చేస్తాను. నాకు క్వశ్చన్ చేయాల్సిన అవసరం మీకు రాదు, ఎందుకంటే మీరు ఆ మూఢనమ్మకం ఫాలో అయిన తర్వాత మీకు మంచి జరుగుతుంది, అది మీరే గమనిస్తారు.
ఓకే.
అప్పటిదాకా ఏమనుకుంటారు, మూఢనమ్మకం అనుకుంటారు. కానీ ఎవరైనా తుమ్మితే బయటికి వెళ్ళొద్దు అంటారు, ఏ మూఢనమ్మకం అంటారు.
అవును.
కానీ వాస్తవం అది. ఎవరైనా తుమ్మినప్పుడు ఏమవుతుందంటే తుమ్మడానికి అనేక కారణాలు ఉంటాయి. అక్కడ ఒక రకమైన వాయువు వ్యాపించి ఉంటుంది, మంచుతో కూడినటువంటి కొన్ని రకాల వాయువు, అది వ్యాపించడం వల్ల అక్కడ తుమ్ములు వస్తాయి.
ఓకే.
అందుకని ఏంటంటే అటువంటి దాంట్లో ఎవరో వెళ్ళారు, తుమ్మారు, మనం కూడా అక్కడికి వెళ్తే ఏమవుతుంది, ఆ వాయువు మనం కూడా పీలుస్తాం కదా, అంటే మనకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ విధమైనటువంటి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రకృతిని ఆరాధించడం అనేటువంటిది కూడా 100% శక్తివంతమైన విధానము.
ఓకే.
కొన్ని రకాలైనటువంటి మొక్కలు హిందువులు చేసే ప్రతి విధానం కూడా 100% అందరూ కూడా అమలు చేయాల్సిన విషయమే. తప్పనిసరిగా కూడా కొన్ని ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని రకాలైన చెట్లు ఉంటాయి, వాటి తప్పనిసరిగా మొక్కండి. తప్పనిసరిగా అక్కడ ఉండేటువంటి రాళ్ళకి కూడా, రాళ్ళలో కూడా రకాలు ఉంటాయి. విగ్రహాల్లో తయారు చేసినప్పుడు ఎటువంటి రాళ్ళని అటువంటి రాళ్ళు పెట్టరు. ఆ యొక్క రాళ్ళల్లో కూడా కొంత రకమైనటువంటి శక్తి కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
వాటి నుంచి ఆ యొక్క శక్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. చాలామంది రేడియో ధార్మికత అని వింటారు కదా, రేడియో ధార్మికత అని చాలామంది తెలుసు. అక్కడి నుంచి రేస్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా కూడా కొన్ని రకాలైనటువంటి రాళ్ళ దగ్గర కొన్ని ప్రత్యేకమైనటువంటి చోట కూడా శక్తి అనేటువంటి రిలీజ్ అవుతుంటుంది. సో తప్పనిసరిగా కూడా ప్రకృతిని ఆరాధించడం, చెట్లకి మొక్కలకి పూజ చేయటం చేస్తే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా రావి చెట్టుకి వేప చెట్టుకి తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయండి. పోయినసారి కరోనా వచ్చినప్పుడు చాలామంది ఆక్సిజన్ సిలిండర్ దొరక ఇబ్బంది పడ్డారు. లక్షల రూపాయలు, కొంతమంది కోటి రూపాయలు పెట్టి కూడా కొన్నారట, కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు. ఎందుకంటే ఆక్సిజన్ దొరక, ఆక్సిజన్ సిలిండర్ దొరకలా, ఎంత లక్షలు ఇచ్చినా కూడా దొరకడానికి సిద్ధంగా లేవు. ఇటువంటి వాళ్ళు అందరూ పోయి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసినట్లయితే వాళ్ళందరికీ తగ్గిపోయేది.
ఓకే.
ఆ పని చేయలేదు ఎవరు, తెలియలేదు, తెలియక వైద్యం అనేది వ్యాపారం అయిపోయేది కాబట్టి చేయకుండా కూడా ఉండి ఉండొచ్చు. ఆ సమయంలో గుళ్ళు కూడా లేవు కదా, అన్నీ క్లోజ్ చేశారు.
అవునవును.
బయట కూడా రావి చెట్లు ఉంటాయి. రావి చెట్లు వేప చెట్టు కలిసిన చోట మీరు వెళ్ళి ప్రదక్షిణం చేసేస్తే మీకు వచ్చిన కరోనా తగ్గిపోయేది, మీకు వచ్చిన ఆక్సిజన్ అనేటువంటిది ఎక్కువ అవైలబుల్ అయ్యేది, మీకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోయేవి. కాబట్టి 100% నేను సపోర్ట్ చేస్తున్నాను. రాళ్లకు మొక్కండి, మీ యొక్క రావి చెట్టు వేప చెట్లకు కూడా నమస్కారాలు చేయండి, ప్రదక్షిణం చేయండి, మీకు 100% మంచి జరుగుతుంది. ఇది వాస్తవం. నమస్కారం.
ధన్యవాదాలు గురుగారు.